బిక్కవోలు అనే చిన్న గ్రామంలో సత్తెమ్మ అనే ఒక వృద్ధురాలు జీవిస్తూ ఉండేది. ఆమెకు కామేశం అనే మనవడుండేవాడు. సత్తెమ్మ కొడుకు కోడలు గోదావరి నది వరదల్లో ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు పసిగుడ్డుగా ఉన్న కామేశాన్ని సత్తెమ్మ ఎంతో గారాబంగా పెంచి పెద్దచేసింది. ఎంత గారాబంగా పెరిగినా కామేశం చదువులో మంచి ప్రతిభ చూపుతూ క్రమశిక్షణతో జీవించేవాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. కొన్నాళ్ల తరువాత బిక్కవోలు గ్రామానికి దగ్గర్లో ఉన్న పట్టణంలో నివసిస్తున్న ఒక సంపన్నులి కుమార్తెను కామేశానికి ఇచ్చేందుకు సిద్ధమని పెళ్లిళ్ల పేరయ్య ద్వారా సత్తెమ్మకు కబురొచ్చింది. ఆ విషయం కామేశానికి చెప్పి, నాయనా, పట్నం వెళ్ళి పెళ్లికూతుర్ని చూసిరా అని సత్తెమ్మ చెప్పింది. సరే అని ప్రయాణానికి సిద్ధమయ్యాడు కామేశం. అప్పుడు సత్తెమ్మ తన మనవడితో మృదువుగా ఇలా అన్నది. నాయనా, మనిషి ఎప్పుడూ ఒంటరిగా కొత్త చోటికి వెళ్ళకూడదు. నేను నీతో రావాలంటే నాకు కీళ్ల నొప్పులు, అంత దూరం నడవలేను. కాబట్టి ఎవర్నైనా తోడుగా తీసుకెళ్ళు. ఆ మాటలు తీసిపారేస్తూ కామేశం నవ్వుతూ అన్నాడు. పోబామ్మా, నీదంతా చాదస్తం. నేనింకా పిల్లాడిననుకుంటున్నావా? నాకిరవై ఏళ్లు వచ్చాయి. కామేశం మాటలకు నవ్విన సత్తెమ్మ, రేయ్, నువ్వు ఎంత పెద్దవాడివైనా పెద్దవాళ్లు అనుభవంతో చెప్పే మాటలు వినకపోతే నష్టం నీకే, గుర్తుంచుకో. అప్పుడు కామేశం కాస్త నిదానించి, సరే బామ్మా, ఎవర్ని తోడుగా తీసుకెళ్లమంటావు చెప్పు అన్నాడు. సత్తెమ్మ ప్రక్కింట్లో పెరుగుతున్న ఒక చిన్న కుక్కపిల్లను తీసుకొచ్చి కామేశానికి ఇస్తూ చెప్పింది. దీన్ని నీతోపాటు తీసుకెళ్ళు, జాగ్రత్తగా చూసుకుంటూ మళ్లీ తిరిగి తీసుకొచ్చి ప్రక్కింటి వాళ్లకు అప్పచెప్పు. సరే అని చెప్పి కామేశం నెత్తిమీద ఆహారం, నీళ్లు, దుస్తులు ఉన్న సంచి పెట్టుకుని పట్నం బయల్దేరాడు. అలా నడుస్తూ నడుస్తూ ఒక అడవిలాంటి ప్రదేశానికి చేరాడు. ఇంక సగం దూరం నడిస్తే పట్నం వస్తుంది. అది వైశాఖమాసం. సూర్యుడు నడినెత్తికొచ్చేసరికి ఎండ మంటలు పుట్టిస్తోంది. ఆకలి దాహం వేయడంటూ కామేశం కాస్త ఆహారం తిని విశ్రాంతి తీసుకుందామని అనుకున్నాడు. దగ్గర్లో ఉన్న ఒక పెద్ద మామిడి చెట్టు నీడ క్రిందకి చేరాడు. చెట్టు నీడలోకి చేరగానే కామేశానికి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టుగా అనిపించింది. రెండు రొట్టెలు దానికి వేసి తాను ఆహారం తిన్నాడు. బాగా అలసిపోయి ఉండడంతో ఖాళీ సంచులను బట్టలను కలిపి దిండులా పెట్టుకుని నిద్రలోకి జారుకున్నాడు.
అంతలో కుక్కపిల్ల గట్టిగా అరవడం విని కామేశం ఉలిక్కిపడి నిద్రలేచాడు. చుట్టూ జాగ్రత్తగా చూశాడు. అతనికి దగ్గరగా రెండు నల్ల త్రాచులు పడగలెత్తి చూస్తున్నాయి. ఆ పాములను చూసి కామేశం గడగడలాడిపోయాడు. కాని ధైర్యం తెచ్చుకుని కుక్కపిల్లను సంచులను తీసుకుని వెంటనే చెట్టు నీడనించి ఎండలోకి పరిగెత్తాడు. అప్పుడే అతనికి అర్థమైంది, నిద్రలో ఉన్న తనను లేపి పాముకాటునుంచి ఆ కుక్కపిల్ల తన ప్రాణాలను కాపాడిందని. అతనికప్పుడు పూర్తిగా అర్థమైంది, మా అమ్మ మాట విన్నందుకే తానిరోజు బ్రతికున్నాడని. ఆ సాయంత్రానికి కామేశం పట్టణానికి చేరి పెళ్లి పనులు పూర్తిచేశాడు.